Hello everyone, welcome back my channel. ఈరోజు బ్లాగ్ ఏంటి అంటే, చాలా రోజుల తర్వాత అయితే మా తాతయ్య అయితే మా ఇంటికి రావడం జరిగింది. ఇప్పుడు మా అమ్మ వండ పెట్టడమే తప్పించి నేను ఎప్పుడైతే మా తాతయ్యకి ఇప్పుడు వండలేదు. సో మా తాతయ్య కోసం నేనైతే స్పెషల్గా ఏమైనా తయారు చేద్దామని అనుకున్నాను. కానీ స్పెషల్ అంటే మా తాతయ్య వచ్చాడు కదా, స్పెషల్గా ఏమైనా తయారు చేద్దామని చెప్పేసి మా అమ్మని అడిగితే, ఇప్పుడైతే టైం సెట్ అవుదమ్మా, ఏమైనా తయారు చేసేయని చెప్పేసి మా అమ్మ అంది. నేనైతే ఎప్పుడు శనగపిండి బజ్జీ, శనగపిండి బజ్జీ, శనగపిండి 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 అని బోరు కూడా వేసింది. నేనైతే డిఫరెంట్గా ఉల్లి బజ్జీని అయితే ట్రై చేయబోతున్నాను. ఉల్లి బజ్జీ ఏంటి అని అనుకోకండి, మైదాపిండితో ఉల్లి బజ్జీని అయితే సేమ్ ప్రాసెస్, కానీ అందులో మైదాపిండి యాడ్ అవుతుంది అంతే. శనగపిండి బదులు మైదాపిండి వచ్చింది అంతే. సింపుల్ ప్రాసెస్ చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే ఆయిల్ని హీట్ చేసుకుందాం. కలిపే ప్రాసెస్ని అయితే చూద్దాం రండి. మరి ఇవి మరుగుతుండగా మనం ముందుగా ఇంగ్రీడియంట్స్ అన్నీ మొత్తం కలిపేసుకుని మిక్స్ చేసుకుని పెట్టుకొని పకోడీ వేసేయడమే. సింపుల్. ఫస్ట్ అయితే ఆనియన్ తీసుకున్నాం కదా, ఆనియన్, అల్లం, పచ్చిమిర్చి వేసేసుకోవాలి. కొంచెం కొత్తిమీర అయితే వేసుకోవాలి. వన్ కప్ అయితే మైదాపిండి అయితే తీసుకోవాలి. వీడియోలో చూపించినట్టుగా మంచిగా కలుపుకోవాలి. మైదాపిండి మొత్తం ఉల్లిపాయలు కలిగిపోయినట్టు కావాలి. ఎక్కడ గట్టిగా కానీ పలచగా కానీ ఉండకూడదు. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. మనం అయితే ఇంకా స్టార్ట్ చేసేయడమే. దీంట్లో అయితే మైదాపిండి తక్కువ వేసుకుని ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. ఎప్పుడో మా అమ్మ చేయడం తప్పించి నేను ఇదే ఫస్ట్ టైం చేయడం. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. మా తాతయ్యకి అయితే చాలా బాగా నచ్చినాయి అంట.